గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది tea with pawankalyan. Pawan Kalyan గారు టీ విత్ pawankalyan అని ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారు. తొందరలో అది ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈవేళ డబ్బే సంపాదించుకోవాలని రాజకీయాలకు వచ్చి ఉంటే ఈవేళ pawankalyan గారు వందల కోట్లు వదిలేసి ఒక సినిమా తీసుకుంటే చేస్తే 100 కోట్లు వస్తుంది. అలాంటిది 100 కోట్లు వదిలేసి ఈవేళ సినీ ఇండస్ట్రీని వదిలేసి ప్రజలకు ఏదో చేయాలన్న తపన ఈవేళ ఆయనలో ఉంది కాబట్టి ఆయనకి ఇంతమంది జనం జేజేలు కొట్టారు. 2019లో ఓడిపోయాం అని పార్టీని వదలలేదు, అలానే జనాలను కూడా వదలలేదు. కానీ ఆయన ఓటమైనా గెలుపైనా మా ఫ్యామిలీ మీతోటే ఉంటుంది అని చెప్పారు. అలాగే ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు 5 లక్షలు ఇస్తే భోజనాలు పెట్టి అది కూడా ట్రస్ట్ కింద చేశారు చిరంజీవి గారు. ట్రస్ట్కి పంపించేవారు 5 లక్షలు ఆయనతో భోజనం చేయాలంటే. అప్పుడు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు చిరంజీవి గారు అది ట్రస్ట్లకి ఖర్చు పెట్టారు. అలాగే అంటే బ్లడ్ బ్యాంక్ ఉంది కదా, వాటికి కొన్ని విధాలుగా ఖర్చు పెట్టారు. ఆ డబ్బు వచ్చిందానికి ఒక 10 మంది వచ్చిందంటే ఒక 50 లక్షలు వచ్చేది. అప్పుడు ఆ 50 లక్షలు అలాంటి కార్యక్రమాలు చిరంజీవి గారు కూడా చేసేవారు. అలాగే pawankalyan గారు ఈవేళ జనాలకి ఏదో చేయాలని రాజకీయాల్లోకి వచ్చాడు ఆయన. అంతేగాని నేను దోచుకేసుకుందాం, నేను తినేద్దాం అనుకోలేదు. ఎందుకంటే ఆయన చూడని వైభోగం కాదు, అంటే ఆయన ఎంతో వైభోగం. అంటే ఈవెన్ ఆయన అకౌంట్లో ఎంత డబ్బు ఉంటుందో ఎప్పుడూ నేను చూసుకోలేదని చెప్పాడు. కానీ గవర్నమెంట్ డబ్బులు, ప్రజల డబ్బులు అనేటప్పుడు ప్రతి రూపాయి లెక్క చూస్తున్నాను. నా ఫర్నిచర్ నేను కొనుక్కుంటాను, నా రూపాయి నేను ఖర్చు పెట్టుకుంటాను, నాకు జీతం వద్దు అని చెప్పాడు. అది ఆ జీతం కొంతమంది ఎంప్లాయీస్కి ఇవ్వాల్సి ఉంటే ఇవ్వండి, ఒక 4 ఎంప్లాయీస్ 5 ఎంప్లాయీస్ ఆ జీతం మీద బతుకుతారు అన్న ఉద్దేశంతో ఇవాళ pawankalyan గారు గొప్ప సహృదయంతో ఇవాళ ఆయన డబ్బు వద్దన్నాడు. కానీ అలాంటి వ్యక్తిని 2019లో 2 చోట్ల ఓడించుకున్నాం మనం. కానీ అయినా సరే పార్టీ అలాగే గిండుకొచ్చారు. ఎన్నో దెబ్బలు తగిలినాయి, ఎంతోమంది తిట్టారు. అయినా సరే పార్టీని why not 175 అన్నదానికి why not 21 దానికి అద్భుతంగా ఆయన సూపర్గా చేశారు. కానీ ఇప్పుడు టీ ఆఫర్ ఇస్తున్నారు. అంటే ప్రజలను మమేకం చేయడం, అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అంటే ఉప్పాడ కోత ఏరియా ఉంది కదా, ఆ ఏరియాలో ఈ వాల్ కట్టడమా అండ్ రాళ్ళు వేయటమా, లేదా పెద్ద పెద్ద ముంబైలో వేస్తున్నారు కదా అట్లాంటివి వేయటమా, కోతకు గురి అవ్వకుండా అలా డెవలప్ చేయాలంటే కొన్ని వందల కోట్లు అవుతాయి. ఆ డబ్బుని ఎలా సంపాదించాలి అంటే ఇలాంటి ఈ డెవలప్మెంట్ చేయాలి అని. అంటే ప్రజల యొక్క డెవలప్మెంటు ఏంటంటే అక్కడున్న నగ్గం అని ప్రమాణ స్వీకారం కూడా చేయరు. మళ్ళీ ఆయన అసెంబ్లీలో చేయరు, మంత్రిగా ఉన్నప్పుడు చేయరు, అలాగే ఆయన సొంత నియోజకవర్గం వచ్చినప్పుడు కూడా చేయరు. అంటే ఆయనకి ప్రజల మీద ఎంత అభిమానం ఉంది. అది అక్కడ మురికి వాళ్ళు కానీ, రోడ్లు వేయడం కానీ, డ్రైనేజ్ సిస్టమ్స్ కానీ అన్నిటి మీద అధికారులని అడిగి తెలుసుకుంటున్నారు. ఏంటంటే ఆయన ప్రజలకి ఏదో చేయాలన్న ఉద్దేశంతో వచ్చారు, అంతే తప్ప ప్రజల నుంచి మనం డబ్బు సంపాదిద్దామన్న ఉద్దేశంతో అయితే రాలేదు. ఎందుకంటే ఒక సినిమా తీస్తే 100 కోట్లు అవుతున్నప్పుడు అది అలాంటి వైభోగం వదిలేసి ప్రజలకు ఏదో చేద్దామని వచ్చి ఇలా tea with pawankalyan అని పెట్టి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుని, అంటే కొంతమంది సెలెక్ట్ చేస్తారు, వాళ్ళ సమస్యలు ఏంటని అడుగుతారు, ఆ సమస్యలను తీర్చడానికి మ్యాక్సిమం ట్రై చేస్తారు. అది గవర్నమెంట్ అయ్యి సమస్యలు అన్నీ కూడా తీరుతారు. ఆయన రోడ్లు కానీ, అండ్ డ్రైనేజీలు కానీ, అండ్ వాటర్ సిస్టమ్ కానీ, ఇంకా చాలా ఉన్నాయి కదా. ఇవన్నీ ప్రజల సమస్యలు చాలా ఉంటాయి. ఇవన్నిటి గురించి కూడా ఆయన చేయడం అన్నది గొప్ప విషయం. అలాగే ఈ pawankalyan గారు రాజకీయాలకు రావడమే గొప్ప విషయం. ఎందుకంటే ఆయన వైభోగం మొత్తం వదిలేసి ఈయన వచ్చారు, అంతేగాని ఆ వైభోగం అలాంటి ఇలాంటి వైభోగం కాదు. 100 కోట్లు ఒక సినిమాకి తీసుకుని రేంజ్ అయింది. అలాంటిది ఇవాళ ఎమ్మెల్యేగా ఉంటే మహా వస్తే 30 లక్షలు వస్తుంది సంవత్సరానికి. ఎక్కడ 100 కోట్లు, ఎక్కడ 30 లక్షలు. ఆయన రెండు మూడు సినిమాలు తీస్తే 300 కోట్లు అవుద్ది. అయినా సరే ప్రజలకు ఏదో చేయాలని వచ్చారు. 100% ఈయన చేస్తారు, చేసి చూపిస్తారు.